హాయ్ అండి, ఈరోజు వీడియోలో సింపుల్గా ఒక cake recipe అయితే చేసి చూపిస్తాను. ఇంట్లో ఉండేవారితో ఈజీగా ఇలా ఒకసారి కేక్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనకు వెనిలా ఎసెన్స్, బేకింగ్ పౌడర్ ఇలా ఏం అవసరం లేకుండా ఇంట్లో ఉండేవారితో ఈజీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తున్నాను. పాలు, పెరుగు, ఉప్మా రవ్వ, మైదా పిండి ఇవన్నీ కూడా తీసి పక్కనైతే పెట్టుకోండి. ఇప్పుడు ఒక పెద్ద గిన్నెలోకి ఒక కప్పు పెరుగు, అలానే రెండు టేబుల్ స్పూన్ల బేకింగ్ సోడా, ఒక కప్పు పాలు, అలానే ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. వేడిగా ఉన్న పాలు వేసుకున్నామంటే బేకింగ్ సోడాలోకి ఇది ఇంటరాక్ట్ అయ్యి మంచిగా ఇలా పొంగుతుంది. చూస్తున్నారు కదా ఎలా బబుల్స్ అనేది వస్తుందో. ఇలా వచ్చింది అంటే మన కేక్ ఫ్లఫీగా వస్తుంది. ఇలా కలుపుకున్న దాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు ఉప్మా రవ్వ, ఒక కప్పు మైదా పిండి, అలానే మూడు యాలకులు, ఒక కప్పు వరకు పంచదార కూడా వేసుకొని ఫైన్ పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ అనేది బరకగా అస్సలు ఉండకూడదండి, చాలా స్మూత్గా మెత్తగా ఉండాలి. ఇలా ఉంటే మనం చేసే కేక్ అనేది చాలా స్మూతీగా ఫ్లఫీగా టెక్స్చర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పిండిని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పాలు, పెరుగు దాంట్లోకి కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు లేకుండా బాగా, మనం ఒకేసారి పిండి మొత్తం వేసుకున్నామంటే ఉండలు కట్టేస్తుంది. అందువల్ల కొంచెం కొంచెం పిండిని వేసుకుంటూ బాగా కలుపుకుంటూ ఈ పాలు పెరుగు దాంట్లోకి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. మనము కేక్ చేయాలి అంటే వెనిలా ఎసెన్స్, బేకింగ్ పౌడరు ఇవేమీ లేకుండా కూడా ఈజీగా కేక్ అయితే చేసేసుకోవచ్చండి. నేను చెప్పిన విధంగా చూస్తున్నారు కదా, ఇలా మొత్తం కూడా పిండిని బాగా కలుపుకున్నాక ఈ కేక్ బ్యాటర్ మొత్తాన్ని కూడా కొంచెం కొంచెం ఎంత బాగా కలిపినా కూడా కొంచెం ఉండల్లాగైతే ఉంటుంది కాబట్టి మళ్ళా ఒకసారి మిక్సీ జార్లో వేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకున్న కేక్ బ్యాటర్ని చూడండి, చాలా స్మూత్గా ఉంది. ఇలా ఉండాలి కేక్ బ్యాటరు. ఇప్పుడు మనం కేక్ని కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి కుక్కర్లోకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకు కుక్కర్కి ఇలా డస్టింగ్ చేయడం వల్ల కేక్ అనేది అడుగు మాడిపోకుండా అలానే అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ మొత్తం కూడా వేసుకొని కుక్కర్కి మూత పైన విజిలు అండ్ లోపల రబ్బరు ఇవి రెండు కూడా తీసేసి కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దోశ పెనం అనేది ప్రీహీట్ చేసుకోవాలి. దాని మీద కుక్కర్ని ఒక ఇరవై టు ముప్పై నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బేక్ చేసామంటే కేక్ అయితే రెడీ. కేక్ అయ్యిందో లేదో తెలుసుకోవడానికి ఇలా ఒక నైఫ్తో మనం చూసామంటే కేకు చాలా బాగా వచ్చింది. ఇప్పుడు కేక్ని అయితే మటుకు నైఫ్తో చుట్టూ అంచులు ఈ విధంగా అనేసి కుక్కర్ మూత అనేది ఒక ప్లేట్ కింద పెట్టేసి ట్యాప్ చేసామంటే పైన Cake అనేది ఈజీగా బయటకు వచ్చేస్తుంది. ఇలా మీరు కూడా ఒకసారి Cake అయితే కుక్కర్లో ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, Cake అనేది చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు మీకు కేక్ని కట్ చేసి కూడా చూపిస్తాను. ఈ Cake అనేది లోపల కూడా చక్కగా ఉడికిందండి. చాలా స్మూతీగా ప్లఫీగా చాలా బాగా వచ్చింది. ఈ న్యూ ఇయర్కి మీరు కూడా ఇలా ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా Cake అయితే ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే please like and share and subscribe.